భాగవతోత్తముల సమయ భాగవతోత్తముల గోష్ఠిలో కులశేఖరాళ్వార్ల భాగవత నిష్ఠ అనేటువంటి అంశం మీద నాలుగు మాటలు మీ అందరితో కూడా పంచుకునేటువంటి భాగ్యాన్ని నాకు కలిగించారు. కులశేఖరాళ్వారు అనగానే మనకి గుర్తొచ్చేటువంటిది దృశ్యతే యస్య నగరే రంగయాత్రా దినే దినే తమహం శిరసా వందే రాజానం కులశేఖరం. ఏ పట్టణంలో అయితే రంగనాథుని ప్రయాణం గూర్చి చాటింపబడుతుందో అలాంటి ఆ పట్టణానికి అధిపతి అయినటువంటి కులశేఖరులను నేను నా మనసులో నిలుపుకుంటూ వారికి దాసోహం సమర్పిస్తున్నాను అంటూ సాగేటువంటిది. మనం భగవంతుణ్ణి చూడాలి అని అనుకుంటాం, కానీ అది సాధ్యమా? భగవంతుని చూడాలి అనుకునేటువంటిది అంత సులువైనది కాదు కదా. కానీ మన కులశేఖరాళ్వారు దానికి ఒక చక్కటి మార్గాన్ని మనకి అందించారు. ఏమిటిటా అంటే తద్భృత్య భృత్య పరిచారిక భృత్య భృత్య భృత్యస్య భృత్య ఇది మాం స్మర లోకనాథ. ఓ స్వామి, ఆయన్ని వేడుకోవడం ఏమిటిటా అంటే, స్వామి నీ దాసుల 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 దాసులకు దాసుడుగా ఉండాలి అని కోరుకోవడం కాదుటండి. నీవు నీ దాసుల దాసుల దాసులు ప్రేమించేటువంటి వారిని నేను ప్రేమించే వాడిలాగా నన్ను స్మర గుర్తు చేసుకో స్వామి అంటూ మన ఆ స్వామి ప్రేమించే వారిని ప్రేమించేటువంటి దాసులుగా, అంటే భగవంతుణ్ణి కొలిచేటువంటి ఒక భక్తుల యొక్క భక్తులకు భక్తులుగా ఉండేటువంటి గుణాన్ని, దీన్ని దాస్య గుణము అంటారు. ఈ దాస్య గుణము అనేటువంటిది ఎలా అలవడుతుంది అంటే, మన మనసులో ఉన్నటువంటి అహంకార మమకారాలను తొలగించుకున్నట్లయితే ఈ దాస్య గుణం అనేటువంటిది అలవడుతుంది. దాస్య గుణం మనకి ఎప్పుడైతే అలవడిందో భగవంతుడి సాన్నిధ్యం మనకి అలవోకగా సులభంగా దొరుకుతుంది. మనకి ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి వాటిని అన్నింటినీ మనం మర్చిపోగలము. కానీ ఒక్కసారి ఈ దాస్య గుణం అలవ అలవడిందా, భాగవతోత్తమ భాగవతోత్తముల పట్ల ఈ దాస్య భాగం మనకి అలవడిందా, దీన్ని దేహం ఉన్నంత వరకు కూడా ఇది మనల్ని వదిలి వెళ్ళదుట.
ఆ భక్తి కలగడమే మనకి దుర్లభం. నంజీయర్ వారి అంతటి వారు పరమాత్ముడు వెళ్తూ ఉంటే దాసోహం సమర్పించి ఇంకా నాకు భక్తి భావం కలగలేదు అని అనేవారట. అక్కడ గోష్ఠి వాళ్ళందరూ అదేంటి స్వామి నంజీయర్ గారు అంటే నూరు మార్లు భగవద్ విషయాన్ని కాలక్షేపంగా చెప్పినటువంటి మహానుభావులు, వారికే భగవంతుడి మీద భక్తి కలగలేదు అంటే ఏమిటి స్వామి అని గోష్ఠి వారు అందరూ అడిగితే వారు చెప్పారట, భాగవతోత్తమం చూసిన వెంటనే నాకు పరమానందం కలగాలయ్యా, అది కలగట్లేదు అని చెప్పేవారట. అంటే భాగవతోత్తమం ఎప్పుడైతే దర్శిస్తామో అప్పుడు పరమ ఆనందం కలగాలి మన మనసులో, అప్పుడు మనం భక్తి ఉన్నవాళ్ళము అవుతామట. అలాంటి భక్తిని కలిగి ఉండాలంటే మనం మనకిలో ఉన్నటువంటి అహంకార మమకారాలను తొలగించుకోవాలి. అవి ఎలా తొలగించుకోవాలి అనేటువంటి దాన్ని అంతటినీ కూడా మనకి తిరుప్పావై గోదాదేవి ముప్పై పాసురాల ద్వారా మొదటి పది పాసురాల్లో మన హృదయాన్ని ఎలా మలినాల నుంచి తొలగించుకోవాలో అంటూ ఒక చక్కని పాట రూపంలో మనకి తెలియజేసిన అండాల తల్లి. అలా మన మనస్సులోని మలినాలని తొలగించుకున్నట్లయితే అహంకార మమకారాలు తొలగి దాస్య గుణం ఏర్పడుతుంది. స్వామి, నీ ప్రాప్యత ఎంత ఎత్తుగా ఉన్నప్పటికీ కూడా నీ దాసుల దాసుల దాసులు అంటే స్వామి సర్వోన్నతుడు, ఆయనకి పరిచారకులు చాలా మంది ఉంటారు. ఎవరెవరు ఉంటారు అంటే ఆ ఆయన దగ్గర సనక సనాదులు, తర్వాత నారద వశిష్ఠ మహర్షులు, బ్రహ్మరుద్రాది దేవతలు, వీళ్ళందరితోనూ నేను సముడిని కాదు. ఆ సముడికి నీకు ఎవరైతే నువ్వు ప్రేమిస్తావో వారికి, వారి భక్తులకి, వారి భక్తులకి అంటే పరంపరాగతంగా వచ్చినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి నేను భక్తుడిని, ఒక సేవకుడిగా ఉండేలాగా నన్ను నువ్వు గుర్తు చేసుకో స్వామి అంటూ అంటున్నారు. ఇది మనకి భగవంతుడిని అందించడానికి సులువైన మార్గము అని మన కులశేఖరాల వారు మనకి ఆ ఈ భాగవత నిష్ఠ అనేటువంటి దాని ద్వారా తెలియజేస్తున్నారు. భగవత్ పరతరం నాస్తి తద్భక్త పరతం నా అభి అంటే భగవంతుడి కంటే గొప్పవాడు లేడు, కానీ భాగవతోత్తముడు కంటే కూడా గొప్పవాడు కూడా ఎవరు లేరుట. అలాంటి ఆ దాస్య భావాన్ని భాగవతోత్తములో కలిగినటువంటి ప్రావీణ్యులు మన కులశేఖరాల వారు. క్షత్రియ కులంలో అవతరించినప్పటికీ కూడా వారి క్షత్రియ ధర్మాన్ని అనుసరించి తండ్రి గారు అందించినటువంటి సంస్కారాలను అన్నింటినీ పూర్తి చేసుకుని, విద్యాభ్యాసాలన్నింటినీ పూర్తి చేసుకుని, భగవంతుని యొక్క నిర్హేతుకమైనటువంటి కృపతో మయర్వర మదినలం భక్తి రూపాపన్నమైనటువంటి జ్ఞానాన్ని పొంది స్వామి యొక్క అంశతో వారు అవతరించారు. వారు అవతరించినది క్షత్రియ కులంలో అయినప్పటికీ ఆయన రాజుగా తన యొక్క పరిపాలనలో బలవంతులు పీడించే బలవంతులు బలహీనులు పీడించకుండా ఉండే విధంగా రామరాజ్యంలో ఎలాగైతే పరిపాలన జరిగిందో ఆ విధంగా పరిపాలన సాగిస్తూనే ఆయన భగవంతుని యొక్క లీలలు అన్నింటినీ కూడా తన యొక్క ఆ సభా మండపంలో ఉన్నటువంటి ఆచార్యుల ద్వారా వినడం, తద్వారా భగవంతుని మీద ఇంకా అతిశయాన్ని పెంపొందించుకోవడం, ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉండేవారు. కులశేఖర స్వామి ఆళ్వార్లకి కులశేఖర పెరుమాళ్ అనేటువంటి బిరుదు కూడా ఉంది. ఈ కులశేఖర పెరుమాళ్ అని ఎందుకు వచ్చింది అంటే, పెరుమాళ్ అంటేనే ఉన్నతమైనటువంటి వ్యక్తి, మర్యాదాపురుషుడైనటువంటి శ్రీరాముడు పెరుమాళ్ళుగా మనకి కీర్తించబడతారు. ఆ పెరుమాళ్ళు ఆరాధించినటువంటి దైవం శ్రీరంగనాథుడు. ఆయన పెరియ పెరుమాళ్. అటు పెరుమాళ్లలోను ఇటు పెరియ పెరుమాళ్లలోను భోగ్యతని ఆన ఆనందించి వారికి కైంకర్యం చేయడం ద్వారా ఈయన కులశేఖర పెరుమాళ్గా వ్యవహరింపబడ్డారు అని పెద్దలు చెప్తారు. అంతేకాకుండా శ్రీరామచంద్రుడు అవతరించినటువంటి పునర్వసు నక్షత్రంలో వీరు అవతరించడం ద్వారా కూడా కులశేఖర పెరుమాళ్ అనేటువంటి నామాన్ని వీరికి ఆ ఏర్పడింది అని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. ఇందాక చెప్పుకున్నట్టుగా స్వామి ఈ కులశేఖరాల వాళ్ళు భాగవత కథలు వినడం, రామాయణ కథలు వినడంలో చాలా ప్రీతిగా ఉండేవారట, వినేవారట. అంటే దాంట్లో లీనమైపోతూ ఉండేవారు. ఒకరోజు వారి ఆచార్యులు వారు రామాయణంలో ఒక ఘట్టాన్ని చెప్తున్నారు. శూర్పణఖ ప్రేరేపించినటువంటి పద్నాలుగు వేల మంది ఖరదూషణాదులు రాముని మీదకి దండెత్తి వచ్చి రాముడితో యుద్ధం చేస్తున్నారు అని ఆచార్యులు చెప్పగానే, అయ్యో ఇది ధర్మం కాదు, ధర్మమైనటువంటి యుద్ధం కాదు, రాముడు ఒక్కడు ఒకవైపు, ఆ పద్నాలుగు వేల మంది రాక్షసులు ఒకవైపు, లేదు మనం కూడా వెళ్దాం రాముడి పక్షాన్ని నిలుద్దాం అంటూ సైన్యాన్ని ఆదేశించి వెంటనే పరిగెత్తుకుని ఆయన కూడా అస్త్రాల్ని సమకూర్చుకోవడానికి సంసిద్ధమైపోయారట. మరి మంత్రులందరూ కంగారు పడుతున్నారు, ఏమిటి ఇలా వెళ్ళిపోతున్నారు రాజుగారు అని. రాజుగారు వెళ్ళిపోతే మళ్ళీ తిరిగి వస్తారా రారో తెలియదు అని కంగారు పడిపోతుంటే అక్కడ ఆచార్యులు మన రఘునాథాచార్య స్వామి గారు లాంటి వారే ఉండి ఉంటారు. వారు సమయోచితంగా ఆలోచించి, స్వామి ఆ రాముడు తన యొక్క ధైర్యాన్ని పరాక్రమాన్ని చూపించి ఆ పద్నాలుగు వేల రాక్షసుల్ని కూడా సంహరించాడు. ఆ వీరత్వాన్ని చూసినటువంటి ఆ సీతమ్మ ఆవిడని ఆయన్ని గాఢంగా ఆలింగనం చేసుకుంది. అంచేత ఆ సమస్య పరిష్కరించబడింది, మీరు ఉపశమించండి అనేటప్పటికీ అమ్మయ్య అనుకుని మళ్ళీ వారు ఆ వారి యథా విధికి వచ్చేసారట. ఇలాగా ఏది విన్నా భగవద్ రామానుజులు వారు తిరుప్పావై అనుసంధానం చేసుకునేటప్పుడు ఎలాగైతే అర్థానుసంధానంగా వారు అనుసంధానం చేసుకుంటూ తిరుప్పావై జీయర్ అని అనబడేవారో, అలాగా ఏ కథ చెప్పినా కూడా భగవంతుని యొక్క కథలు అంటే ఆ కథలో లీనమైపోయి తాదాత్మ్యతను చెంది అది ఇప్పుడే ఎప్పుడో జరిగిపోయిన కథ అయినప్పటికీ కూడా ఇప్పుడే నా కళ్ళ ముందు జరుగుతుందా అన్నట్టుగా వారు ఆ ఆ పాత్రని అంత లీనంగా ఉండి అంత చక్కగా వినా వినేవారట. మనకి ఇందాక స్వామివారు చెప్పినప్పుడు వినాలి, విన్నది భగవంతుని యొక్క నామం అనేది ముందు మనసులో పడాలి. ఆ మనసులో పడిన దాన్ని మననం చేయాలి. మననం చేసిన దాన్ని నిధిధ్యాసితవ్యం, మనసులో పెట్టుకోవాలి. మనసులో పెట్టుకుని ఒక రూపాన్ని నువ్వు భగవంతుని యొక్క రూపాన్ని నువ్వు నీ హృదయంలో ఒకసారి ప్రతిష్ఠ చేసుకుని ఆ భగవంతుని యొక్క నామాన్ని తెలుసుకుని ఆ నామం యొక్క విశిష్టతను తెలుసుకున్నట్లయితే కనుక నీలో భగవంతుని యందు ప్రేమ అనేటువంటిది మొదలవుతుంది. అలా మొదలు మొదటి నుంచి కూడా ఇలాగే వినడం అలవాటైనటువంటి ఆ స్వామి ఆ కులశేఖరాళ్వారు గారు ఇలా ఇతిహాస పురాణాలు అన్నీ కూడా చక్కగా కాలక్షేపం ఆయన రాజుగారు ఆయన యొక్క విధులన్నీ నిర్వర్తిస్తూనే ఈ సమయాన్ని కూడా చక్కటి భగవత్ కాలక్షేపానికి కూడా ఆయన చక్కటి సమయాన్ని కేటాయించుకుని భాగవతులైనటువంటి ఆచార్యుల ద్వారా వారు పురాణ శ్రవణం చేస్తూ ఉండేవారు. ఇలా చేస్తూ చేస్తూ ఉండడం వల్ల వారికి శ్రీరంగం అన్నా శ్రీరంగనాథుడన్నా ఎనలేని ప్రీతి మక్కువ ఆయన యందు ఆ సాక్షాత్తు వైకుంఠ ఇలా వైకుంఠమే కదా ఆ శ్రీరంగము అని ఆ రంగనాథుడే ఆ వైకుంఠనాథుడే ఇక్కడ రంగనాథుడిగా వెలసాడు. కాబట్టి ఆయన యందు ఎనలేనిటువంటి ప్రీతిని పొంది రోజు కూడా ఆయన శ్రీరంగనాథుడి దర్శనం చేసుకోవాలి అనేటువంటి ఆ ఉత్సుకతని కలిగి ఉన్నారు. అంటే ఎప్పుడు రంగనాథుని నేను దర్శిస్తానో కదా అంటూ నాతో పాటు నా ప్రజలందరూ కూడా రావాలి. ఇందాక మనం చెప్పుకున్నాం ఆ దృశ్యతే యస్య నగరే అనేటువంటి. నేను రంగనాథుని చూడడానికి వెళ్తున్నాను, నాతో పాటు ఎవరు వస్తారు అని ఊరంతా చాటింపు వేసేవారట, రంగనాథుని చూడడానికి రండి నాతో పాటు అని. సరే, ఆ రోజు చాటింపు జరుగుతూ ఉండేది. ఎప్పుడైతే రాజుగారు రంగ రంగనాథుని చూడడానికి శ్రీరంగం వెళ్తున్నాను అని చాటింపు వేశారో మంత్రులందరూ మళ్ళీ తర్జన భర్జన పడుతూ ఉండేవారట. అయ్యో, ఈయన ఇక్కడ కూర్చుని కథలు వింటుంటేనే అక్కడికి వెళ్ళిపోతానంటుంటారే, మరి ఇంకా శ్రీరంగం వెళ్తే మళ్ళీ ఇంక తిరిగి వస్తారా? ఆ శ్రీరంగనాథుడు అసలే పశ్యం మానస పశ్యతోహర రుచిం అంటే మనకి తెలియకుండానే మన మనసును దొంగిలించేస్తాడు ఆయన. అలాంటి దొంగే మరి ఈ రాజుగారు అక్కడికి వెళ్తే ఉండగలరా, మరి మళ్ళీ రాగలరా? రాజు లేని రాజ్యం ఆ విదేశీయుల ప్రాణంలో వెళ్ళిపోతుంది కాబట్టి అలా కాకూడదు. ఈ రాజుగారు మనకి అందరికీ కూడా చక్కగా పరిపాలిస్తున్నటువంటిది కాబట్టి ఈ రాజుగారు మళ్ళీ అలా వెళ్ళిపోకుండా ఉండాలి అని ప్రయత్నం చేస్తున్నారు. వారు ప్రయత్నం చేస్తూ చేస్తూ వారికి ఇష్టమైనది ఏంటి అంటే భాగవతుల యొక్క తది ఆరాధన అనేటువంటిది వారికి చాలా ఇష్టమైనటువంటి కైంకర్యము. అలాంటి కైంకర్యము అని తెలుసుకుని వీరు శ్రీరంగం యాత్ర బయలుదేరే ముందుకి కొంతమంది శ్రీ వైష్ణవుల భక్తులని వీరి ముందుకి పంపించేవారట. అలా శ్రీ వైష్ణవ భక్తులు ఎవరైతే వచ్చారో వారిని స్వాగతించి వారికి స్వాగత మర్యాదలన్నీ చేసి తది ఆరాధన సాపాటు అంతా పెట్టించి ఆ రోజంతా గడిపేసి మళ్ళా రేపు మళ్ళీ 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 చాటింపు వేసి మళ్ళా ఇలాగే చేస్తూ ఉండేవారట. అలా చేస్తూ ఉండేవారు. అలాగా మళ్ళీ మంత్రులు కూడా ఇలాగా వారి యొక్క ప్రయాణాన్ని మాన్పిస్తూ ఉండేవారు. అందుకని రంగయాత్ర దినే దినే, ఇప్పుడు కూడా మనలో పెద్దవాళ్ళు ఎవరు ఇంకా రంగనాథుని చూడగ చూసుకోలేకపోతే, దర్శించలేకపోతే ఈ శ్లోకాన్నే చదువుకుంటూ ఉంటారు. రంగయాత్ర దినే దినే అన్నట్టుగా ఉంది నా పని అని. అలా అలాంటి శ్లోకం అందరి మనసుల్లో నోట్లను నానిపోయేటువంటి చక్కటి శ్లోకాన్ని అందించారు. అలాంటి కులశేఖరులు. ఇలా ఇలాంటి కులశేఖరులు భాగవతులు అంటే ఎంతో నమ్మకం, విశ్వాసం. ఏమిటి అపారమైనటువంటి విశ్వాసం అంటే, భాగవతులు అంటే పరతంత్రులు, పరుల యొక్క ఆ ఉన్నతిని ఆశించేవారే తప్ప పరుల సొమ్మును ఆశించేవారు కారు అనేటువంటి గట్టి నమ్మిక కలిగినటువంటి వారు.
ఆయన యొక్క సభా మండపంలో అందరూ కూడా శ్రీ వైష్ణవ భాగవతోత్తములే ఎక్కువగా ఉంటూ ఉండేవారట. వారు ఎప్పుడు పడితే అప్పుడు రాజుగారిని కలవడం కోసం, తర్వాత వారి పనులు చేసుకోవడం కోసం ఎప్పుడు రాజమందిరంలోకి వారి సభా సదుల్లోకి వెళ్ళడానికి వారికి ఒక చక్కటి అంగీకార పత్రాన్ని ఇచ్చారట రాజుగారు. అంచేత వారు ఎప్పుడు కూడా ఎవరు అడ్డగించరు, ఏ భటులు కూడా ఎందుకు ఎక్కడికి వెళ్తున్నాం అని అడ్డగించేవారు కాదుట. ఈ విషయం చూసినటువంటి అక్కడ మంత్రులు మిగతా వారందరికీ కూడా కొంచెం ఈర్ష్య కలిగి ఈ శ్రీ వైష్ణవులు ప్రతిదానికి అడ్డుపడుతున్నారు భాగవతోత్తములు, మనం రాజుగారిని కలవాలంటే వీరిని పట్టుకుని వీరి ద్వారా మళ్ళీ రాజుగారు, నేనే మంత్రిని, నేను నేరుగా వెళ్ళలేకపోతున్నాను, వీళ్ళ ద్వారా వెళ్లాల్సి వస్తుంది అనేటువంటి కొంచెం వారికి కినుక కలిగి వీరిని ఎలాగైనా తొలగించాలి అనేటువంటి ఒక ఉద్దేశం వారిలో బయలుదేరి ఆ సమయం కోసం ఎదురు చూస్తున్నారట. సమయం కోసం ఎదురు చూస్తుంటే ఆ సమయం వచ్చింది. శ్రీరామనవమి ఉత్సవాల సందర్భంగా స్వామి ఆ అక్కడ ఉన్నటువంటి పెరుమాళ్ళకి తిరుమంజన కార్యక్రమాన్ని పూర్తి చేసి అక్కడ ఆ అక్కడ విలువైనటువంటి ఆహారాలన్నింటినీ కూడా, ఆభరణాలన్నింటినీ కూడా స్వామికి అలంకరణ చేయాలి. ఆ అలంకరణ చేసే సమయంలో వీరంతా వైష్ణవ భాగవతోత్తములందరూ కూడా ఆ తిరుమంజన కార్యక్రమంలో బిజీగా ఉన్నారట. ఆ సమయం చూసుకుని వీరు అక్కడ ఉన్నటువంటి ఒక ఖరీదైన హారాన్ని దొంగిలించి బయట పక్కనెక్కడో పెట్టి రాజుగారికి చెప్పకుండా కూర్చున్నారు, ఎవరికి తెలియకుండా కూర్చున్నారు. వీరు తిరుమంజనం అయిన తర్వాత అలంకరణ చేద్దామంటే అక్కడ హారం కనపడలేదు సార్. ఆ హారం కనపడలేదని చెప్పి వెంటనే కులశేఖరాల వారు రాజుగారికి చెప్తే ఈ భాగవతోత్తములు ఆ మంత్రి గారిని పిలిపించి వెంటనే దొంగను పట్టుకోండి అని అన్నారు. ఇదే సమయం అని చెప్పి ఆ మంత్రి గారు, ఎవరు ఈ ఇక్కడికి వచ్చేంత ధైర్యం చేయరు స్వామి, ఈ భాగవతోత్తములే ఈ పని చేసి ఉంటారు అని అనేటప్పటికే వారు రెండు చెవులు మూసుకుని హరహర, ఇలాంటి విషయాన్ని నేను వినగలగడమా అని ఆశ్చర్యపోయారట. ఆ భాగవతోత్తములైనటువంటి వారు పరుల సొమ్ముని ఆశించరు, పరాత్పరుడు కోసమే వారు శ్రమిస్తారు తప్ప పరుల యొక్క సొమ్ముని ఆశించరు. అలాంటి వారు ఎలా ఉంటారో వాళ్ళ మీద విశ్వాసాన్ని నేను నిరూపిస్తాను అని చెప్పి ఒక భటుణ్ణి పిలిచి ఒక కుండలో ఒక విష సర్పాన్ని పెట్టి తీసుకురామని ఆజ్ఞాపించారట. ఆ భటుడు వెళ్ళి తీసుకుని వచ్చి రాజుగారి ముందు పెట్టాడు. రాజుగారు ఒక ప్రతిజ్ఞ చేశారట, నేను ఈ కుండలో నా చేతిని పెడతాను, ఇది ఆ లోపల ఉన్నటువంటి విషసర్పము నన్ను కాటు వేసింది అంటే ఆ హారాన్ని శ్రీ వైష్ణవులు భాగవతోత్తములు తీసినట్టు, లేదా అది వారు చేసినటువంటి పని కాదు అని ఒక ప్రతిజ్ఞ చేశారట. ఆ ప్రతిజ్ఞని సభ మధ్యమంగా అందరికీ వినపడేలా చెప్పేటప్పటికీ ఈ మంత్రుల వల్ల వాళ్ళందరికీ కూడా కొంచెం భయం కలిగింది. అయ్యో, రాజుగారిని ఆ విషసర్పం ఏమైనా చేస్తుందేమో, మళ్ళా మనకి రాజుగారు ఉండరు, మనం చేసింది తప్పు పొరపాటు అని చెప్పి జ్ఞానం కలిగి వాళ్ళంతట వాళ్ళు వెళ్ళి ఆ కులశేఖరాల వాళ్ళ పాదాల మీద పడితే నిజాన్ని మేము చేసిన తప్పండి ఇది అని వాళ్ళు ఒప్పుకుంటే అప్పుడు కులశేఖర ఆళ్వార్లు అన్నారట, మీరు నన్ను క్షమాపణ కోరడం కాదు, ఆ భాగవతోత్తముల యొక్క పాదాల మీద పడి వారికి రోజు నిత్యము కైంకర్యం చేసేటువంటి దేహయాత్రగా మీరు కలిగి ఉండండి అని ఆజ్ఞాపించారట. అప్పటి నుంచి వారు ఆ భాగవతోత్తములకే కైంకర్యం చేస్తూ ఆ వారిని సేవించుకుంటూ ఉన్నారట. అలాంటి భాగవతోత్తముల మీద విశ్వాసాన్ని కలిగి ఎవరైతే భగవంతుడు తర్వాత భాగవతోత్తములే మనకి భగవంతుణ్ణి అందించేటువంటి సాధనాలు అని ఎవరైతే విశ్వాసంతో నమ్మి ఉంటారో వారు చక్కగా ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెలు వెళ్తారు అంటూ మనకి భాగవతనిష్ఠ కులశేఖర ఆళ్వార్ల చరిత్రలో తెలుస్తుంది. ఇలా జరుగుతున్నటువంటి వీటివన్నిటిని చూసి రాజుగారికి చిరాకు కలిగి ఈ రాజ్యపాలన ఇవన్నీ నాకు వద్దు అని చెప్పి ఆయనకి ఒక కుమారుడు దృఢవ్రతుడు, ఆయన తండ్రి గారి పేరే ఆ కుమారుడికి కూడా పెట్టుకున్నాడు. దృఢవ్రతుడు అనేటువంటి ఆయనకి రాజ్యాన్ని అప్పగించేసి ఆయనకి ఎప్పటి నుంచో కోరిక అయినటువంటి ఆ శ్రీరంగనాథుని దర్శించాలి అనేటువంటి ఆ కోరిక తీర్చుకోవడం కోసం రంగనాథుని సన్నిధికి వారు బయలుదేరి అక్కడ రంగనాథుని దర్శనార్థం అక్కడే ఉండిపోయి కొన్నాళ్ళు భాగవతులను దర్శించుకునేటువంటి ప్రయత్నం చేశారట. అక్కడ వారు మనకి చక్కటి ఒక ప్రబంధాన్ని అందజేశారు. ఆయన భాగవతిష్ట ఎలాంటిదంటే, న్యగ్రోధ బీజే వటవత్ ప్రణవే శబ్ద జలావత్ సిద్ధే తదీయ శేషత్వే సర్వార్ధదా సంభవతీ. తదీయులైనటువంటి భాగవతోత్తముల సన్నిధిలో దాస్యం ఏర్పడినప్పుడు అందులోనే సర్వ పురుషార్థాలు ఉన్నాయి. అలాంటి మహాశక్తి ఇముడి ఉన్నది ఈ దాస్యంలో అనేటువంటి దాస్య గుణాన్ని చక్కగా అలవారుచుకొని అలాంటి దాస్యాన్ని చేయడం కోసం శ్రీరంగాన్ని చేరారు. శ్రీరంగం చేరి అక్కడ అనేక విధములైనటువంటి కైంకర్యాలను సమర్పించి ఇప్పుడు అక్కడ మనకి చూడబడుతున్నటువంటి మూడవ ప్రాకారము కులశేఖర పడిగా దాన్ని అభివర్ణిస్తారట. ఆ మూడవ ప్రాకారాన్ని కూడా కులశేఖర పడి అని చెబుతారట. ఆ కులశేఖర పడిని వారు అక్కడ కైంకర్యం చేసి నిర్మించారట. ఇక మనకి.